ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
వైసీపీ పార్టీలో నాయకులకు, కార్యకర్తలకు ఏం జరిగినా పట్టించుకునే నాథుడే కరువయ్యారని, అలాంటప్పుడు ఆ పార్టీలో ఉండలేమని, అందువల్ల ఈ నెల పదహారవ తేదీన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరుతున్నట్లు వైసీపీ ఎస్టీ సెల్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు పాలకుర్తి రవి తెలిపారు. శనివారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ పార్టీలో కార్యకర్తలకు ఏం జరిగినా పట్టించుకునే నాయకుడే లేకుండా పోయాడన్నారు. అందువల్లనే కార్యకర్తలందరూ టీడీపీలో చేరుతున్నారు. నెల్లూరు రూరల్లో వైసీపీ పార్టీ కోసము తాను అహర్నిశలు పనిచేసి కార్యకర్తలను పట్టించుకోకుండా వదిలేశారన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తాను శ్రీధర్ రెడ్డి వెంటనే నడిచానని, కొన్ని కారణాల వల్ల ఆదాల ప్రభాకర్ రెడ్డితో నడవాల్సి వచ్చిందన్నారు. నాయకుడు కార్యకర్తలకు భరోసా ఉంటే పార్టీలో ఉండ ఉండగలరని, భరోసా లేనప్పుడు అక్కడ ఉండలేమన్నారు. అందువల్లే తాను ఈ నెల పదహారున రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి సమక్షంలో తన అనుచరులతో టీడీపీ పార్టీలో చేరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వేలూరు శంకర్ రెడ్డి, అరవ కామాక్షమ్మ, నాగలక్ష్మి, లత, వడివేలు తది వడివేలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పాలకీర్తి రవి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షుని.
కింద కూడా చూడనా, కింద చూడు.
అయితే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను.
చాలే చాలే.
చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి నేను భావిస్తున్నా. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే కార్యకర్తకు ఆ పార్టీలో ఆ పార్టీ నేతల కాడ ఎటువంటి భరోసా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఓ నాయకుడి వెనక మనం తిరుగుతున్నామంటే, ఓ నాయకుడి వెనక మనం ప్రయాణం చేస్తున్నామంటే ఆయన మనకు మన వెనక మనకు అండదండలుగా నిలబడతాడని చెప్పి మనకు ఆశ ఉంటుంది. ఈరోజు నాలాంటి కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఉన్నారు. ఎవరు కూడా భరోసా లేని సమయంలో, భరోసా లేనటువంటి విధానంలో ఉండి కొట్టుమిట్లాడుతున్నారు తప్ప నాలాగా బయటకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే నిన్నటిదాకా నేను ఉన్నటువంటి ఆఫీసులో అక్కడ ఎవరు కూడా కార్యకర్తలకు అందుబాటులో ఉండేటటువంటి వాళ్ళు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి ఎప్పుడో ఒకసారి వచ్చి కార్యకర్తలను పలకరిస్తే ఆ కార్యకర్తకి ఎటువంటి భరోసా ఉంటుంది? ఈరోజు నేను ముందుకొచ్చి మీ అందరి ముందు మాట్లాడుతున్నాను, కానీ నాలాగా మాట్లాడలేనటువంటి వారు ఆ ఆఫీసులో చాలామంది ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా.
నేను ఒక్కో విషయం, మరి ఏ కార్యకర్త అయినా సరే నాకేదన్నా అయితే నన్ను కాపాడడానికి ఓ నాయకుడు ఉంటారని చెప్పి ఆలోచనతో ముందుకు వెళ్తారే కానీ నాకేదైనా అయిపోయినా పర్వాలేదు, నా కుటుంబంలో సభ్యులు నాశనమైనా పర్వాలేదు అని చెప్పే ఉద్దేశంతో ఆ నాయకుడి వెనుక ప్రయాణం చేయరని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీకు ఒక ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నా. నేను రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను కోటంరెడ్డి శ్రీధరన్నతోనే నా ప్రయాణం సాగింది. నేను అప్పుడు ఆయనకే ఎలక్షన్లో పనిచేయడం జరిగింది. ఇరవై ఇరవై నాలుగులో కొన్ని పరిస్థితుల ప్రభావం వలన నేను పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో ప్రయాణం చేయడం జరిగింది. అయితే నాకు కలిగినటువంటి ఓ చిన్న బాధ, నేను ఎక్కడ కూడా పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఎటువంటి ధనాన్ని ఆశించినటువంటి వాతావరణం లేదు. కష్టపడ్డా, అలు పెరగని పోరాటం చేశా ఆ పార్టీలో. నేను ఎక్కడ ఉంటే అక్కడ ఆ పార్టీకి నిష్పక్షపాతంతో పనిచేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి యాభై ఏడు రోజులు ఎలక్షన్లో యాభై ఏడు రోజులు ఎలక్షన్లో రాత్రనక పగలనక నాతో పాటు ఇరవై మంది, పద్దెనిమిది పంచాయతీలు, ఇరవై ఆరు డివిజన్లు ఎవరు తిరగల, పద్దెనిమిది పంచాయతీలు ఇరవై ఆరు డివిజన్లు ఎవరు తిరగల, మేము తిరిగాం. మరి ఆ టీంలో ఒక సభ్యుడు ఇటీవల మరణించడం జరిగింది. మరి మరణించిన తర్వాత మేమైతే ఆస్తులో అంతస్తులో లేకపోతే డబ్బులో అడిగినటువంటి విధానం లేదు. ఒక చిన్న పలకరింపు అడిగాం, ఓ చిన్న పలకరింపు పరామర్శ. నాకు అక్కడ బాధ కలిగింది. ఎందుకంటే పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఊర్లో ఉండరు, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, ఎప్పుడు ఎవరి పరి ఏ కార్యకర్తకు అండగా నిలబడాలో తెలియదు. మరి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అని చెప్పి ఆఫీస్ తిరుగుతూ ఉంటారు. మరి వాళ్ళు ఏమయ్యారని చెప్పి నేను అడుగుతున్నా. అంటే దీన్ని బట్టి ఏ కార్యకర్త అయినా సరే కార్యకర్తకు అండదండలతో నిలబడే వాళ్ళతోనే ప్రయాణం చేస్తారా లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మరి ఈ విధంగా కార్యకర్తకు భరోసా ఇచ్చే నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఆ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరన్న మాత్రమే అని చెప్పి ఈ యొక్క మీడియా మిత్రుల ముందు ఖచ్చితంగా తెలియజేస్తున్నా. చిన్న ఉదాహరణ చెప్తా.
ఇక్కడ కార్యకర్తలకు అండదండగా ఉండే ఉండ ఉండాల్సినటువంటి అవసర ఆవశ్యకత ఓన్లీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆఫీస్కి మాత్రమే ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇక్కడ మాత్రం అటువంటి పరిస్థితి లేదు. మరి ఏ ఏ విధానంలో మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉండగలరు కార్యకర్త? ఏ విధానంతో? ఒక ధైర్యం ఇవ్వాలా, ఒక భరోసా ఇవ్వాలా? మరి పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చూస్తే హైదరాబాద్లో ఉంటారు, ఎప్పుడో ఒకసారి వస్తారు. వచ్చిన కార్యకర్తలకు అండగా నిలబడేటువంటి పరిస్థితి లేదు. మరి నాకు తెలిసి అంటే నాతో పాటు తిరిగినటువంటి ఒక కార్యకర్తకు జరిగినటువంటి అన్యాయంలో పెద్దలను మాత్రమే పరామర్శిస్తారు, కోటీశ్వరులను మాత్రమే పరామర్శిస్తారు, మరి సామాన్య కార్యకర్తను పరామర్శించరా అని చెప్పి ఒక భావన నాకు కలిగింది. ఎందుకంటే నాతో పాటు యాభై ఏడు రోజుల పాటు తిరిగినటువంటి ఒక వ్యక్తి మరణిస్తే ఆ వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించకుండా, ఈరోజు కూడా ఆ వ్యక్తి ఉన్నాడా లేదని తెలియకుండా చేసినటువంటి విధానంలో, అంటే నన్ ఆఫ్ those, ఏ విధంగా చనిపోయాడా, ఎట్టా వచ్చాడా, ఎట్టు ఎట్టిపోయాడా, వ్యక్తిగత కారణాలు ఏంటి అనేది కాదు. మీ కార్య మీ కార్యకర్తగా పనిచేసినప్పుడు మీకు రెస్పాన్సిబిలిటీ ఉండాలా లేదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ కేవలం ఈ బాధతోనే, కేవలం ఈ దాంతోనే వాడికి ఆ విధంగా జరిగితే రేపు నా పరిస్థితి ఏంటి, నాకేదన్నా జరగరానిది జరిగితే నా కుటుంబానికి దిక్కేంది అంటే నాకు భరోసా ఇచ్చేటువంటి నాయకులు ఈ యొక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆఫీసులో కనపడలేదు. నాకు గట్టిగా భరోసా ఇచ్చేటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే, ఆ గిరి గిరిరెడ్డి గారు మాత్రమే కనిపించారు. అందుకనే నా ప్రయాణం నేను చెప్తున్నా ఖచ్చితంగా, నా ప్రయాణం నా ఊపిరి ఉన్నంత వరకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితోనే నా ప్రయాణం కొనసాగుతుంది, శ్రీధరంతోనూ గిరినతో మాత్రమే అని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నా. అయితే మొన్నటిదాకా నువ్వు ఇక్కడ ఉండవు, ఇదే విధంగా మాట్లాడావు, ఇదే విధంగా చేసావు కదయ్యా, మరి మీరేంటి నా ఊపిరి ఉన్నంత వరకు శ్రీధరంతోనూ గిరినతోనే నా ప్రయాణం అంటున్నారు అని చెప్పి మీరు అనొచ్చు. కానీ దానికి కూడా ఖచ్చితంగా చెప్తున్నా, భరోసా ఎక్కడ లభిస్తుందో, కార్యకర్తకు భరోసా ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ కార్యకర్త సురక్షంగా ఉండగలడు. నాకు ఆ భరోసా శ్రీధరన్న గిరన్న దగ్గర లభించింది. మరి నేను ఒకటే చెప్తున్నా, ఎవరు ఏ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో లేకపోయినా నా ప్రయాణం మాత్రం నా శ్వాస ఉన్నంత వరకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితోనూ మరి గిరిరెడ్డి గారితోనని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నా.